శరత్ చంద్ర గదిలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక భూమి భోజనం తీసుకుని శరత్ చంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న, మధ్యాహ్నం నుంచి నువ్వు అసలు భోజనం చేయలేదంట కదా, ఇదిగో తిను, నేనే తినిపిస్తాను అని భూమి ఇక శరత్ చంద్రకు భోజనం తినిపిస్తూ ఉంటుంది. తను అలా తినిపిస్తూ ఉంటే శరత్ చంద్ర చాలా సంతోషపడిపోతూ, మీ అమ్మ కూడా నాకు ఇలానే గోరుముద్దలు తినిపించేది అని శోభాచంద్రను తలుచుకొని ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. భూమి కూడా తల్లిని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక అలా తినిపిస్తూ ఉంటే శరత్ చంద్ర, అమ్మ భూమి, ఎప్పుడు కూడా నాతో ఇలానే ఉంటావా, నన్ను వదిలి వెళ్ళవు కదా అని అడుగుతూ ఉంటే భూమి ఇక అది ఎలా కుదురుతుంది నేనా, ఎంతైనా సరే ఆడపిల్లను కదా, నేను ఎప్పుడో ఒకప్పుడు నీకు దూరం అవ్వాల్సిందే కదా అని గగన్ని తలుచుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే శరత్ చంద్ర చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శోభచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి శరత్ చంద్ర చాలా బాధపడుతూ ఉంటే మరోవైపు భూమి తన గదిలో శోభచంద్ర ఫోటోని పట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఏం జరుగుతుందో చూద్దాం.